Hi hello viewers, welcome to Aakasham news. Hero Raj Tarun ఉన్నారు కదా, ఈ మధ్య బాగా వివాదాల్లోకి వచ్చాడు ఇతను. అసలు ఏమైంది, ఏం జరుగుతుందో ఈ వీడియోలో క్లియర్ గా చెప్తా, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. రాజ్ తరుణ్ కేసులో మరో ట్విస్ట్, అడ్వకేట్ తో lavanya చాటింగ్, అర్ధరాత్రి హైడ్రామా. అడ్వకేట్ తో చాటింగ్ చేసిందంటే ఈ lavanya అనే అమ్మాయి ఒక హై డ్రామా సృష్టించింది. అసలు వివాదాలకి దూరంగా ఉన్న ఈ వ్యక్తి అసలు ఇది ఒక మేమందరం ఏమనుకున్నాం అంటే వీళ్ళు ఏమైనా ప్రాంక్ చేస్తున్నారేమో, మూవీ ప్రమోషన్ ఏమో అనుకున్నాం. బట్ ఇవన్నీ నిజాలే. వీళ్ళు ఈవిడ అతనితో ఉన్నవి, అతను ఇతనితో ఈవిడతో ఉన్నది, ఇలా రకరకాల ఫోటోలు, కన్వర్జేషన్స్ చాలా బయటకు వచ్చాయి. అసలు ఏంటో చూద్దాం మనం కూడా. raj tarun lavanya కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. తాను ఈ లోకం విడిచి వెళ్ళిపోతున్నానంటూ శుక్రవారం అర్ధరాత్రి lavanya తన లాయర్కు మెసేజ్ చేసిందంట. నేను సూసైడ్ చేసుకోబోతున్నాను, నాకు ఈ ప్రపంచంతో వద్దు అని మెసేజ్ చేసిందంట. తాను నమ్మిన వారే మోసం చేశారంటే ఆవేదన వ్యక్తం చేసింది. విషయం తెలుసుకున్న పోలీసులు lavanya నివాసానికి వెళ్ళి ఆమెను రక్షించారు, కౌన్సిలింగ్ ఇచ్చి భరోసా కల్పించారు. ఏ తప్పు చేయబోతే ఈవిడ ఎందుకు చనిపోతుంది అంతే. ఇప్పుడు ఇక్కడ తప్పు ఇద్దరిది ఉందండి, అటు లావణ్యది ఇటు రాజ్ తరుణ్ది. ఇప్పుడు ఇప్పుడు నేను చనిపోతానని తెలుపుతున్నారు, ఎందుకంత క్షణికావేశం? నిజంగా ఏ తప్పు చేయబోతే ధైర్యంగా ఎదుర్కోవచ్చు కదా. రాజ్ తరుణ్ కేసులో మరో ట్విస్ట్, అడ్వకేట్ తో lavanya చాటింగ్, నార్సింగిలో అర్ధరాత్రి హైడ్రామా. ఇదిగోండి ఈవిడే పరుగులు పెట్టిన పోలీసులంట. raj tarun హీరో మంచిగా సినిమాలు చేసుకుంటూ మంచిగా వెళ్తున్న వ్యక్తి ఇలాంటి వాటిలో దూరి మంచి విలువైన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. Tollywood young hero Raj Tarun Lavanya episode ప్రస్తుతం ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the town గా మారిన సంగతి తెలిసిందే. రాజ్ తరుణ్ తనను ప్రేమించి మోసం చేశాడని, అబార్షన్ కూడా చేయించాడని lavanya అనే యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు హైదరాబాద్ నార్సింగి పోలీసులు అతనిపై కేసు నమోదు చేశారు. ఇతను నమ్మించి, ప్రేమించి, నమ్మించి కడుపు చేసి అబార్షన్ చేశారంట. సో నన్ను మోసం చేశారని ఆ lavanya అనే అమ్మాయి రాజ్ తరుణ్ మీద కేసు నమోదు చేయించింది అక్కడ హైదరాబాద్ నార్సింగి పోలీసులు పోలీస్ స్టేషన్ లో. ఈ రోజు ఈ కేసులో రోజుకో ట్విస్ట్ చోటు చేసుకుంటుంది. తాజాగా lavanya సూసైడ్ చేసుకుంటారని తన అడ్వకేట్ తో చేసిన చాటింగ్ కలకలం రేపింది. నేను ఈ లోకం విడిచి వెళ్ళిపోతున్నానని మెసేజ్ చేసిందంట అడ్వకేట్. తాను ఆత్మహత్య చేసుకుంటున్నట్లు శుక్రవారం అర్ధరాత్రి అడ్వకేట్ కు మెసేజ్ చేసింది. నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నానంటూ తన అడ్వకేట్ తో lavanya చాటింగ్ చేయడం కలకలం రేపింది. ఈ లోకంలో నా పయనం పూర్తి చేశాను, అందుకు అందుకే ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నాను. నేను ఏంటో తెలిసిన మనుషులే నన్ను తప్పుపట్టారు. నేను ఎవరో తెలియని వాళ్ళు నా వెంట నిలిచారు. ఈ లోకం ఒక మాయ. ఈ మాయా ప్రపంచంలో బతకడం నాకు చాలా ఇష్టం నాకు ఇష్టం లేదు. రాజ్ తరుణ్ చేతిలో దారుణంగా మోసపోయాను. నేను నమ్మిన వారే నన్ను మోసం చేశారు. మైండ్ గేమింగ్ గాసిప్స్ తో విసిగిపోయాను. మస్తాన్ కేసులో నేను కీలుబొమ్మనుగా అయ్యాను అని మెసేజ్ చేసిందంట పాపం. అనంతరం తాను ఈ లోకం విడిచి వెళ్ళిపోతున్నట్టు డయల్ వన్ వన్ టూకి సైతం ఫోన్ చేసింది. lavanya తో అప్రమత్తమైన పోలీసులు పోయేదానికి పోవచ్చు కదా, పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేసావు అని కొంతమంది పబ్లిక్ చెప్తున్నారు. లావణ్యను రక్షించిన పోలీసులు ఆమె కౌన్సిలింగ్ ఇచ్చి భరోసా కల్పించారంట. సో దీంతో మొత్తానికి తెర అయితే పడింది.
ఫైనల్గా ఒకటి చెప్తున్నాను అబ్బా, ఎక్కడైనా ప్రాబ్లం వస్తే ఇప్పుడు ఈవిడ ఉందండి lavanya, ఈవిడ raj tarun, వీళ్ళిద్దరు కొన్నాళ్ళు రిలేషన్లో ఉన్నారంట. సో అబార్షన్ కూడా చేయించినట్టు వార్తలు వస్తున్నాయి. సో ఇన్నాళ్ళు ప్రేమించిన యువతిని ఇలా మోసం చేయడం ఇటు raj tarun చేసిన తప్పు, ఇలాంటి వాడు దొంగ అని తెలుసుకోవడం ప్రేమించింది ఈ అమ్మాయి తప్పు. ఇక్కడ ఇద్దరు తప్పు ఉంది. ఇక్కడ పోలీసులైనా న్యాయవాదులైనా ఎలా చేయాలంటే ఇరువురుకుని కూర్చోబెట్టి ఏం జరిగిందో తెలుసుకుని న్యాయం కరెక్ట్గా ఎవరి వైపు వేస్తే, ఒకవేళ ఇతను తప్పు చేస్తే ఇతనికి కౌన్సిలింగ్ ఇచ్చి ఈవిని ఆదుకోమనాలి, ఈవిడ తప్పు చేస్తే ఇతనికి కౌన్సిలింగ్ ఇచ్చి ఈవిని అతను ఆదుకోమనాలి. ఏదో రకంగా సెట్ రైట్ చేసుకుని ఉన్న సమస్యను సాల్వ్ చేసుకోవాలి కానీ స్టార్ట్ చేసుకోకూడదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకేమన్నా ఒక ప్రాబ్లం అవ్వాలంటే సాల్వ్ అవ్వాలి కానీ స్టార్ట్ కాకూడదు. ఆ దిశగా ఉండండి. ఇప్పుడు మీరు చచ్చిపోతానే మెసేజ్ చేశారు, ఇక్కడ ఈ పరంగా చూస్తే మీ తప్పు కూడా ఉండొచ్చని నాకైతే అనుమానం అయితే ఉంది. పోలీసులు కేసు నమోదు చేయండి, అసలు పూర్తిగా ఎంక్వైరీ చేయండి. అడ్వకేట్స్ ఎవరైతే లాయర్స్ ఉన్నారో అసలు ఏంటి, ఏం జరిగింది, ఇందులో కారకులు ఎవరు, ఎవరెవరు ఉన్నారు మొత్తం మీరు పరిశీలిస్తా కానీ ఈ కేసు అయితే సాల్వ్ అయితే కాదు. లేని పక్షంలో వారు వన్ సైడ్ అయిపోయి ఒకరైతే బలైపోతారు. కొంచెం న్యాయస్థానాలు కూడా గుర్తించి ఇలాంటి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. చూద్దాం మీరు కూడా మీ తీర్పు ఎలా ఉంటుందో అనేది. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.